Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో చాలా easyగా క్విక్గా అయిపోయే కర్రీస్ అనగానే గుర్తొచ్చే ఫస్ట్ కర్రీ ఎగ్ కదండి. అది బ్యాచిలర్స్కైనా లేడీస్కైనా సరే. అలాంటి ఎగ్ కర్రీని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెల్లుల్లి కారం వేసి ఒకసారి ట్రై చేయండి. ఇంకెప్పుడు చేసినా ఇలానే చేయాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలానో చూసేయండి. ఫస్ట్ 2-3 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఒక 15 to 20 వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ వెల్లుల్లి కారాన్ని మరీ మెత్తగా పట్టుకోకూడదు, కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అది కొంచెం వేగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని వేయించుకోవాలండి. ఈ వెల్లుల్లి కారం అనేది మంచిగా వేగాలి ఆయిల్లో. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వేయించుకోవాలండి. ఈ వెల్లుల్లి కారం మంచిగా వేగిపోయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఈ కర్రీ చేసుకోవడానికి మనం ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదండి. చాలా easyగా క్విక్గా చేసుకునే కర్రీ ఇది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఎగ్స్ వేసుకోవాలండి. నేనైతే ఒక 4 ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్ వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఎగ్ అనేది ఉడికేలోపు అడుగున వెల్లుల్లి కారం ఉంటుంది కదా, అది అడుగంటకుండా ఉండాలంటే మనం ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకొని కర్రీ చేసుకోవాలి. మనం ఎగ్ని చాలా నెమ్మదిగా ఫ్లిప్ చేసుకోవాలి. అంతే అండి, మనం ఎగ్స్ని ఫ్లిప్ చేసుకొని 2 సైడ్స్ మంచిగా వేగిన తర్వాత ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కర్రీ. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా ఎంత సింపులో ఈ కర్రీ. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవడమే, అంతే. ఎగ్ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.